రాత్రికి రాత్రి తెలంగాణలో భారీగా ఉద్యోగుల బదిలీలు. మనం చూసుకున్నట్లయితే భారీగా ఐపీఎస్ అధికారుల బదిలీలు అయితే చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ప్రస్తుతం ఏ స్థానంలో ఉన్నారు, ఏ స్థానానికి బదిలీ చేశారు అనేది అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో మీరు చూసుకోవచ్చు, మొత్తం అందరి పేర్లు కూడా ఇక్కడైతే ఉన్నాయి. ప్రతి ఒక్కరి పేర్లు కూడా వారిని ఎక్కడి నుంచి ఎక్కడికి బదిలీ చేశారు అనేది కూడా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. మొత్తం మీరు ఇక్కడ చూసుకుంటే దాదాపు చాలామందిని అయితే బదిలీలు చేయడం అయితే జరిగిందనమాట. రాత్రికి రాత్రి ఇవన్నీ కూడా జీవో అయితే జారీ చేయడం అయితే జరిగింది వీరందరికి సంబంధించి. సో ఇంత భారీ స్థాయిలో ఐపీఎస్ల బదిలీలు అయితే జరగడం అయితే జరిగింది. తెలంగాణలో ఇదే ప్రజెంట్ సిచ్యువేషన్ అనమాట. ఉద్యోగులకు సంబంధించి వరుసగా బదిలీలు అయితే జరుగుతూనే ఉన్నాయి అందరికీ కూడా. సో మిగిలిన వారందరికీ కూడా బదిలీలు అయితే తొందరలో జరగబోతున్నాయి అనమాట. మీరు ఇది గమనించాలి మొత్తం అంతా కూడా. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఎందుకంటే ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి సమగ్ర సమాచారం మన ఛానల్ ద్వారా అందించడం అయితే జరుగుతూ ఉంటుంది మీకు.